ఫ్రెండ్స్, ఈ వీడియోలో andaman లో tapi mesthri మరియు లేబర్ పని చేస్తే ఎంత అనేది శాలరీ వస్తుంది నెలకనేది అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఒక బిల్డింగ్. అంతేకాంటే ఇక్కడ ఒక భయ్య కూడా ఉన్నాడు. ఈ భయ్య అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాం. హాయ్ భయ్యా, आप कहाँ से आया?
हाय, हम आया मेन लाइन कलकत्ता का है।
एक दिन का कितना देता है?
एक दिन का 700 लेबर का।
एक दिन का 700 लेबर को देता।
हाँ, मिस्त्री होने से 900 रुपया वो हम लोग का है।
और वही आप मिस्त्री होने से वो खाना पीना सब। అది ఫ్రెండ్స్ తెలిసింది కదా, ఒక మేస్త్రికి వచ్చేసి అయితే మాత్రం 900 ఇస్తారట రోజుకి, అదే లేబర్కి అయితే 700 అయితే ఇస్తారట. దీన్ని మీరైతే నెలకైతే కంపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్రో, పని అనేది రోజుకి ఉంటుందా లేకపోతే అప్పుడప్పుడు ఉంటుందా అంటే మాత్రం రోజుకి పని అయితే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చేసేవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లే చేస్తారు. ఒకసారి వెనకాల చూడండి ఎంత పెద్ద ఉందో. అంతేకాండి ఇక్కడ తినడం వండడం అనడానికి అయితే మాత్రం వీళ్ళైతే ఒక రూమ్ లాంటిది అయితే తయారు చేసుకుంటారు అనమాట. షెడ్ అయితే మాత్రం ఆ షెడ్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇగో వెనక చూడండి, షెడ్ లాగా అయితే తయారు చేసుకున్నారు కదా, అందులోనే మొత్తం వండుకోవడం తినడం అన్ని చేస్తారనమాట. వీడియో అయితే అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. andamanకి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే